హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఫస్ట్ ఒక జార్ తీసేసుకొని ఒక మూడు స్పూన్ల పప్పులు వేసుకున్నానండి. పుట్నాల పప్పు ఒక ఇరవై దాకా ఎండు కొబ్బరి పలుకులు వేసుకునేసి మిక్సీకి పట్టుకుందామండి ఈ విధంగా మెత్తగా. తర్వాత వచ్చి చింతపండు చింతపండు నానబెట్టుకున్నానండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా. ఇది వచ్చి పప్పుల చారు అండి, పప్పుల చారు బాగుంటుంది. ఈ విధంగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఇదంతా రసం తీసి పెట్టుకుందామండి ఒక గిన్నెలోకి. చాలా చాలా బాగుంటుందండి ఈ పప్పుల చారు, ఒకసారి చేయండి. మనం పల్లీలతో ఏ విధంగా చేసుకుంటామో పుట్నాల పప్పుతో కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత ఇదంతా రసం తీసేసుకున్నాను కదా, చింతపండు రసం. ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను, హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి అండి, వేయించి ఆడిచ్చిన జీలకర్ర పొడి వేసేసుకున్నాను. తర్వాత బెల్లం ముక్కలకు మూడు వేసుకున్నాను. బెల్లం ముక్కలు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది, కొంచెం కాదు. తర్వాత వచ్చి మనం పుట్నాల పప్పు ఆడించి పెట్టుకున్నాం కదండి, ఒక మూడు రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. చిక్కబడుతుంది కూడా అండి ఈ విధంగా పుట్నాల పప్పు వేసుకున్న టేస్ట్ కూడా బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను, ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, వేసేసుకుందాము. అవి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. దీనికి చారుకైతే కారం అవసరం లేదండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలు. పచ్చిమిరపకాయలు బాగా వేగనిద్దాము. పచ్చిమిరపకాయలు మనం తగినంత వేసుకోవాలండి కారము, ఎందుకంటే కారం వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దీనికి మిరియాల పొడి ఏం అవసరం లేదండి. తర్వాత వచ్చి వెల్లుల్లిపాయలు ఒక నాలుగు దంచి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం బాగా ఏగనిద్దాము. చూడండి ఏగిపోయింది. తర్వాత ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా. ఆనియన్ ఊరికే ఊరికే అట్లా కలుపుకునేసి మనం రసం అంతా పోసేసుకోవాలండి దీంట్లోకి. చింతపండు రసము ఎక్కువ వేగబడలేదు, పచ్చి వేసుకున్నా పర్లేదండి. నేనైతే ఊరికే అట్లా కలిపి వేసేసుకుంటున్నాను ఆనియన్స్ అంతే. చూడండి ఈ విధంగా వేసేసుకొని బాగా కలుపుకునేసి మనం ఈ స్టేజ్లోనే కారము తర్వాత ఉప్పు చూసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను, ఉప్పు అయితే సరిపోయింది. సరిపోకపోతే మళ్ళీ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, నేను తక్కువ వేసుకున్నానండి. తర్వాత ఇట్లా తెల్లేటప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నాను. ఇదైతే మనము ఎప్పుడైనా ఈ రసం వేసుకునేది సైడ్ డిష్గా సైడ్ డిష్గా చికెన్ ఫ్రై కానీ అప్పడాలు కానీ ఏదైనా ఫ్రై అంటే మనం తాలింపులు ఏదైనా చేసుకుంటాం కదా, అవి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రైకి అయితే సూపర్ అండి. డ్రై రోస్ట్ చికెన్ చేస్తాం కదా, దానికైతే ఇంకా చెప్పవలసిన అవసరమే లేదు, అంత బాగుంటుంది ఈ రసము. ఒకసారి ట్రై చేయండి, నోటికైతే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.